Hi, welcome to my channel అన్నపూర్ణమ్మ కిచెన్ వంటలు అండి. ఈరోజు నేను చిక్కుడుగా ఫ్రై చేశాను. హోటల్ స్టైల్లోను ఫంక్షన్లకి వేసుకున్నా కూడా చాలా బాగుంటుందండి. ఇది పావు కేజీ చిక్కుడుకాయలు తీసుకున్నాను. తీసుకుని ఇది ఇందులో ఇలాగా వేసి కొద్దిగా పసుపు, సాల్ట్ వేసి ఒక అర గ్లాసుడు నీళ్ళు పోసి ఇవి ఉడకబెట్టానండి. ఇవి ఇలాగా ఇవి ఇలాగా దీంట్లోకి ఇవి ఉడుకుతున్నాయండి. మసాలాకి తీసుకున్నాను. ఒక ఎనిమిది మిరపకాయలు, నాలుగు వెల్లుల్లిపాయ రబ్బలు, కొబ్బరికాయ ముక్కలు, కొద్దిగా జీలకర్ర వేసుకుని మిక్సీ పట్టానండి. ఇవి ఇలాగా ఇవి చిక్కుడుకాయ ముక్కలు పచ్చిదనం పోయి ఉడికినవండి. ఇవి ఇవి ఒక గిన్నెలోకి తీసుకుని మళ్ళీ ఇదే బాణీలో ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి తీసేసుకున్నాను. నూనె కొద్దిగా నూనె పోసి మినప్పప్పు, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, శనగపప్పు వేసుకుని ఇవి కొద్దిగా ఫ్రై అయ్యాక మళ్ళా ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు వేసుకొని ఇవి ఫ్రై చేసుకోవాలండి. ఇవి వేగాక ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చండి ఉల్లిపాయ ముక్కలు, లేకపోతే మానేయచ్చు. ఇవి ఫ్రై అవుతున్నాయండి. ఇలాగా చిక్కుడుకాయ ముక్కలు పక్క తీసి పెట్టుకున్నాం కదండి ఒక గిన్నెలోకి, అవి వేసుకుని కలుపుకోవాలి. ఇవి ఉల్లిపాయ ముక్కలు అన్నీ కూడా ఫ్రై అవుతున్నాయండి. ఇవి ఇవి ఫ్రై అయ్యాక వేసేసుకోవాలి చిక్కుడుకాయ ముక్కలు. ఇవి ఇలాగా ఇవి బాగా కలిసేలాగా కలుపుకొని మళ్ళీ కొద్దిగా పసుపు వేసుకుని, ఇందాక వేసుకున్నాం కదండి సాల్ట్ కొద్దిగానే వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువైపోద్ది, సరిపడగా వేసుకోవాలండి. ఇవి మిక్సీ పట్టి పెట్టుకున్న ఈ మిశ్రమాన్ని అంతా మిరపకాయలు, ఈ ఎల్లుల్లిపాయలు, జీలకర్ర, ఇవి ఈ మిశ్రమాన్ని అంతా కూడా ఇందులో వేగాక వేసుకుని ఒక ఐదు నిమిషాలు ఇలాగా ఫ్రై అవనివ్వాలండి. ఇది చక్కగా మనకి చాలా బాగా రెడీ అయిపోయింది చిక్కుడుకాయ ఫ్రై అండి. ఇందులో కొత్తిమీర జల్లుకోవాలండి. చిక్కుడుకాయ ఫ్రై రెడీ అండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ పెట్టండి, గంట సింబల్ నొక్కండి. అన్నపూర్ణమ్మ వంటలు ఎలాగున్నాయో చూసి మీరే చెప్పండి.